Hi, my name is Hari. My age is twenty-two. My height is five ten. My contact number is eight seven nine zero three zero three two three two. Um, I done my acting course in Ramanaidu Studios and I have acted in Kalam Rasin Kathalu movie as a lead. Hey, ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు? లిఫ్ట్ చేయండి అర్జున్. అదంతా కాదు, నువ్వు తాగేసిన ఫస్ట్ కార్ పక్క కాదు. ఏ బిజినెస్ పోతే ఏందిరా ఇది, కాబట్టి ఇంకో చూసుకోవచ్చు. అర్జున్ పిచ్చి పిచ్చిగా మాట్లాడదు అర్జున్, సైక్ తెప్పికి నాకు చెప్తున్నా. ఫస్ట్ నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నేను వస్తున్నా. సూసైడా? సూసైడ్ ఏంది? పిచ్చి పట్టిందా నీకేమన్నా? అర్జున్ సైక్ తెప్పి అర్జున్, నాకు వాట్సాప్ లో లొకేషన్ పెట్టి ఎక్కడున్నావు చెప్పు, నేను వస్తున్నా. నేను మళ్ళా అదే మాట, సూసైడ్ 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 అనుకుంటా. పిచ్చి పిచ్చి మాట్లాడదు అర్జున్, అసలు నువ్వేనా ఇట్లా మాట్లాడుతుంది? Arjun first stop the very car. Arjun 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 Arjun
Comedy
comedy script
అంటే మీ ఫ్రెండ్కు లవ్ లవ్ చేస్తుంటాడు, ఆ అమ్మాయి లవ్ ఇప్పుడు మానేసింది మధ్యలో, దాన్ని వాడిని ఏం చేసావు?
ఓకేరా, ఓకే
బ్రేకప్ అయింది మీ ఫ్రెండ్ లవర్ వాళ్ళిద్దరు, వాడిని ఏడిపిస్తున్నావు.
ఒక టూ మినిట్స్.
యాక్షన్.
ఎరా అబ్బాయి ఏంటి అలాగున్నావు? వదిలేసిందా?
వదిలేసిందా? నేను చెప్తున్నా అన్న, ఆ అమ్మాయిని కరెక్ట్ కాదురా, అది సరిగ్గా లేదు, షాపింగ్లు గీపింగ్లు ఏమో సార్ గారు ఏదో అన్నారు, నాకు గుర్తు రావట్లేదు. ఏంటి ఆ అమ్మాయి అందరు అమ్మాయిలా కాదా, చాలా మంచిది అన్నావు కదా, ఇప్పుడు ఏమైంది? ఆ? అందరు అమ్మాయిలు ఒక్కటే చెప్తున్నా కదా, అందుకే అనుభవంతో చెప్పినప్పుడు వినాలి. కాదు నా పిల్ల పేరు అంటే గొప్పది ఇలాగే ఉంటారు. ఇప్పుడు ఏమైంది? ఆ? చూడు నాన్న గౌతమ్, ఒక టైం వచ్చే వరకే ఏ అమ్మాయి అయినా, ఆ టైం వచ్చినప్పుడు దాని షేడ్స్ ఆటోమేటిక్గా బయట పడతాయి, మారిపోద్ది. అందుకే లవ్లు అన్ని పక్కన పెట్టి సక్సెస్.
My name is Murali Mohan Raju. Contact number eight one two double nine two nine eight double three, Manikonda. అమ్మా ఏందమ్మా గంట గంటకి ఫోన్ చేస్తున్నావు, నేను పని చేసుకోవాలో వద్దా చెప్పమ్మా. ఫస్ట్ సార్ సార్ ఫోన్ చేసి ఏం చేయాలి ఎన్నిసార్లు మాట్లాడుతూ ఉంటే పెట్టమ్మా ఫోన్ ముందుగా. చూడరా మురళి, గంటకి నువ్వు నా పని పోయి నేను చచ్చిపోతావు అంటే అమ్మ ఎప్పుడే విసిగిస్తున్నారా, డెబ్బై ఏళ్ళు వచ్చింది, ఎప్పుడు పోతుందేమో తెలియట్లే. ఎందురా రాము, అమ్మరా అలాగనే మాట్లాడేది. అమ్మ కాకపోతే ఇంకెవరు అడుగుతారా మనల్ని? నేను ఐదు సంవత్సరాలు ఇలాగే ఉండేవాడిని. అమ్మ పోయింది, అడిగే దిక్కు లేదు. ఎక్కడ పని, ఎక్కడ తింటున్నానో, ఎక్కడ పంటున్నానో, ఏం జరుగుతుంది ఎవరు అడగరు నన్ను. దిక్కులేని బతుకు బతుకుతున్నాను. అట్లీస్ట్ నీకు అమ్మన్నా ఉందిరా. నా పరిస్థితి పెళ్లి చేసుకున్నామంటే జన్మనిచ్చిన అమ్మనే చూసుకోలేడు, పిల్లలు ఏం చూసుకున్నా అంటున్నారు. పెళ్లి కూడా కాలేదురా. దిక్కుమాల జీవితం బతికితే అంతా బతుకుంటే ఇతరా. ఆ అమ్మని చూసుకొని జీవితం ఈ జీవితం అవసరంరా మనకు చెప్పండి. ఎన్నేళ్ళు ఎలా బతకాలో అర్థం కావట్లేదురా నాకు. జీవోత్సవంగా బతుకుతున్నాను రా నేను.
కామెడీ
అమ్మగా
ఏదైనా నవ్వులు ఉండడానికి ఏదైనా
అంటే కామెడీ ఎమోషన్స్ ఏమైనా ఎక్కువ నాది, చెప్తాను సార్. లేదు
ఓకే, ఒక స్టూడెంట్
టూ
లేకుంటే ఒక స్టూడెంట్ మీ టీచర్ అతను అబ్బాయిలో ఏదైనా చెప్పాక
అంటే ఒకటి అనుకోన్నాను
వార్నింగ్ ఎలా
వార్నింగ్ ఇచ్చేసి
యాక్చువల్గా.
వార్నింగ్ ఇచ్చేది కామెడీ కాకుండా సీరియస్నెస్ అయినా కానీ
అంటే కామెడీలో అమ్మ కొడుకులు చెప్పుకోవచ్చు, చిన్న కామెడీ అంటే ఎక్కువ పనిచేయలేదు.
కూతురు తండ్రి ఆవిడ చిన్నగా
కూతురు తండ్రి,
మీకు
అమ్మ కొడుకు ఒకటి అనుకోన్నాను మనసులో, చెప్పచ్చా?
సార్ చెప్పండి, ఏదైనా పర్వాలేదు, మీరు ప్రిపేర్ ఏదైతే అది.
సార్ చెప్పండి. ఓకే ఓకే
ఏ బాబు, ఈరోజు శనివారం రా, నేను నాన్ వెజ్ తినకూడదు, కొంచెం పొయ్యి మీద చికెన్ చేస్తున్నాను, కొంచెం టేస్ట్ చూసి చెప్పురా. అమ్మా టేస్ట్ ఏం అవ్వట్లేదమ్మా, ఇక్కడ మళ్ళీ ముక్కలు ఉడుకుతున్నాయి, బబుల్స్ మాత్రం వస్తున్నాయమ్మా, టేస్ట్ అవ్వట్లేదమ్మా. ఏ నోట్లో పెట్టుకొని చూడరా, తనతో చూస్తే టేస్ట్ ఎలా అవ్వబడుతుందా, నోట్లో పెట్టుకొని చూడు. సరే అమ్మా. అమ్మా కళ్ళు ఎంత ట్రై చేసా పెదాల వరకే పోతున్నా, నోట్లో పోవట్లేదమ్మా, అవ్వట్లేదు. రే నా కర్మరా, అదైతే నా తల మీద పోయిరా. అదేటమ్మా తల మీద పోస్తే కళ్ళు తల చూడలేదమ్మా. ఏ నీకు ఎవరు తెలుగు నేర్పించారో ఏమో అర్థం కావట్లేదు. నువ్వే కదమ్మా నాకు తెలుగు నేర్పించింది. కళ్ళు చూస్తాయి నోరు తింటాయని చెప్పేవాడు. నువ్వు చెప్పి నీకే తెలుగులో నాకు ఈ రోజుకి అర్థమైందమ్మా. చిన్న కామెడీ
ఎవరన్నా స్టూడెంట్కు వార్నింగ్ ఇచ్చేది చెప్పండి. ఒక స్టూడెంట్ మీ టీచర్ వార్నింగ్ ఇస్తారు అబ్బాయికి, వాడు చదువుకోకుంటే అట్లా కోపంగా చెప్పండి.
రౌద్రం ఒకటే. ఓకే ఓకే. ఏరా బాబు, ఎన్ని రోజులు ఎదురు క్లాస్కి వచ్చి నువ్వు ఎలాగైతే ఎలా పాస్ అవుతారో నువ్వు? నువ్వు అందరూ నైంటీ నైన్ పర్సెంట్ సెంట్లు కొడతారు, నువ్వేమో దుమ్మా కొడతావు ఎప్పుడు చూసా. ఇట్టయితే మీ తల్లిదండ్రులు ఏం బతుకుతారా? మీ మీద ఆశలు పెట్టుకొని బతుకుతున్నారా తల్లిదండ్రులు? ఏదైనా రోజు దుమ్మా కొడితే ఎలా పాస్ అవుతావురా? కాంపిటీషన్ తెలుసు కదా ఎలా ఉండదో. రోజు క్లాస్కి వస్తే కానీ మనం పాస్ అయ్యే గతి లేదు నీకు. మనం ఎప్పుడో ఒకసారి ఎలా నువ్వు పోటీ పడతావురా కాంపిటీషన్ లెవెల్లో? కొంచెం రోజు వచ్చారా చదువురా, చదివితే కానీ నువ్వు బాగుపడరా, లేకుంటే మీ జీవితం సంకనాకపోతుందిరా. చూసుకో, లేదంటే మీ పేరెంట్స్ పిలిపించి చెప్పేయాల్సి వస్తుంది. జాగ్రత్త, నాకు పది రోజుల రిజల్ట్ ఇవ్వాలా, నువ్వు చదువుతాననిపిస్తేనే సైలెంట్ అవుతా, లేదంటే మీ పేరెంట్స్ పిలిపించి మాట్లాడతా, కాలేజీని సస్పెండ్ చేస్తా నేను. చూసుకో జాగ్రత్తగా ఉండు.